BBR TV news కి స్వాగతం.
ప్రపంచ మహిళా దినోత్సవం సందర్భంగా మహిళా సాధికారత ప్రభుత్వ విధానాలు అనే అంశంపై నిర్వహించిన సదస్సులో ముఖ్య అతిథిగా రాజ్యసభ సభ్యుడు గొల్ల బాబురావు మాట్లాడుతూ, మహిళలలో రాజకీయ చైతన్యం వస్తే సామాజికంగా, ఆర్థికంగా ఎదుగుదల ఉంటుందని ఆయన అన్నారు. దళితులు రాజకీయాల్లో ప్రవేశించాలని పిలుపునిచ్చారు. బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన రాజ్యాంగం హక్కులను సద్వినియోగం చేసుకోవాలంటే దళితులు, మహిళలు రాజకీయంగా ఎదగాలని సూచించారు. అన్ని సమస్యలకు పరిష్కారం రాజ్యాధికారం ఒకటేనని పేర్కొన్నారు. లా యూనివర్సిటీ ప్రొఫెసర్ సుధా మాట్లాడుతూ దళితులకు ఉన్నత విద్య గగనంగా మారిందన్నారు. నిరుద్యోగుల సమస్య తీవ్రం అవుతుందని, మళ్లీ వలసలు పెరుగుతాయని ఆమె పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఏఎంఎస్ ప్రతినిధులు బొడ్డు కళ్యాణరావు, దేవి ప్రభాకర్, మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.